పంట పండింది కలిపి అనే రైతు ఈ జిల్లాలో మాత్రం ఎక్కడ కలపలే అసలే అక్కడక్కడ వేసిన పంటలు అవి కూడా సరిసంగా వెళ్ళిన పంటలు అది తప్ప తెలంగాణ రాష్ట్రం మొత్తం అదే ఉండేది కృష్ణా నది ఒడ్డున ఉన్న సేమ్ కూడా గట్టే ఉండేది తున్నపల్ల నది ఒడ్డున సేమ్ అట్లే ఉండేది రెండు నెలల మధ్యలో నది గడ్డ కూడా గట్టే ఉండేది నేను ఏడు సంవత్సరాలలో ఎక్కడో వరి పన్న పంటలో ఎక్కడో కింద స్థాయిలో ఇరవై స్థానం ఉండేటువంటిది అలా దేశంలోనే నెంబర్ వన్ స్థానానికి మనం తెలియమంటే దానికి వంద శాతం కారకులు కేసీఆర్ గారు తెలంగాణ ప్రభుత్వమే అనేది గర్వంగా మనందరం కూడా చెప్పాల్సిన అవసరం వంద శాతం ఎవరే కానీ ఆ రైతే ఏ ఒక్క కానీ ఏ కులం కానీ ఏ మగ కానీ ఏ పార్టీ కానీ మాట్లాడు రైతు మాత్రం అవ్వదు మాట్లాడు ఏ రైతు వాస్తవమే ఉచిత కరెంట్ ఇచ్చిన వాస్తవమే రైతు బంధించిన వాస్తవమే రైతు బీమా ఇచ్చింది వాస్తవమే రైతు వేదికల్లో వాస్తవమే రైతులని వంద శాతం ఆ ఎండిపోయిన పంట కూడా కూడా నుండి ఆశ కనిపోతాయి అని చెప్పి వేసుకున్నా సగమే సరిపోతాయని అనుకున్నా

భారత రాజ్యాంగంలో ఈ పంటలన్నీ కూడా దేశంలో పడిన పంటలన్నీ కూడా ఒకటే ఒకటి ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో ఒకటే వేరే ఫుడ్ కార్పొరేషన్ ఆహార భద్రత చట్టం కింద ఫుడ్ కార్పొరేషన్ ఏర్పాటు తర్వాత పంజాబ్లో ఎట్లయితే గోధుమలు అంటే గోధుమలు కొండదు వండు అసలు ఏ రాష్ట్రంలో పడిన పంటలన్నీ కూడా కొని ఆ కొన్నవి అన్ని కూడా ఏ పంట పండ పంటలు వస్తుంది